హాయ్ హలో అందరికీ, this is the journey vlog అండి. ఇది మేమైతే కనుమ ఫెస్టివల్ రోజు అయితే మేమైతే బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో భోగికి సంక్రాంతికి అయితే ఉన్నామన్నమాట. ఇంకా కనుమకి అయితే ఉండలేదు, ఎందుకంటే ఇంక మాకైతే హాలిడేస్ అయితే లేవన్నమాట. అందుకని ఇంకా మేమైతే కనుమ ఫెస్టివల్ రోజు అయితే మేమైతే బెంగళూరుకి అయితే స్టార్ట్ అయ్యాము. సో మేమైతే కావలి నుంచి అయితే బెంగళూరు అయితే వెళ్ళామన్నమాట. సో మేమైతే morning seven or seven thirty కల్లా అయితే స్టార్ట్ అయ్యాము కావల్లో. సో కొంచెం ఇంకా ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాము, కానీ మంచు అలా ఉంటుంది కదా, సో ఎందుకు చెప్పంచ అని చెప్పి కొంచెం సెవెన్ సెవెన్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యాము. సో మా పాప అయితే హ్యాపీగా అయితే వెనక బెడ్ వేసామన్నమాట. మా పాప అయితే హ్యాపీగా అయితే నైన్ టెన్ వరకు అయితే పడుకుంది. సో ఇంకా టెన్కి అలా అయితే లేచిందనమాట. సో ఇంకప్పటికే మేమైతే సగం దూరం అయితే రీచ్ అయిపోయాము. సో వ్యూ చూడండి, తిరుపతి టు రేణిగుంట ఆ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. బెంగళూరుకి రూట్ అయితే చాలా అయితే చాలా బాగుందన్నమాట ఆ రూట్ అయితే మాత్రము. సో కొండలు, సో అక్కడ మేఘాలు, కొండలు అంత బాగుందన్నమాట రూట్ అయితే. అలా మేమైతే మధ్యలో ఒక దగ్గర అయితే సాగజ్ అని చెప్పి ఒక బిస్కెట్స్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే అక్కడైతే ఆగామన్నమాట. ఇంకా మా పాప బిస్కెట్స్ అవన్నీ అడుగుతూ ఉంటే సరే అని చెప్పి తీసుకుందామని చెప్పి ఇంక స్నాక్స్ అయితే సో ఇంక ఇక్కడైతే స్టాప్ అయ్యాము. సో ఇదైతే మేము క్యాష్యూ నట్ బిస్కెట్స్ అని చెప్పి తీసుకున్నాం అనమాట. చాలా అయితే చాలా బాగున్నాయి. ఇదైతే మనకి తిరుపతి వెళ్ళే రూట్లో అయితే వస్తుందన్నమాట. ఇది సాగజ్ అని చెప్పి ఈ బిస్కెట్స్ ఫ్యాక్టరీ. సో ఖచ్చితంగా ఎవరైనా ఉంటే ట్రై చేయండి, బాగున్నాయి అన్నమాట అక్కడ బిస్కెట్స్ అన్నీ కూడా అయితే. ఇంకా rose milk powders, tea powders, ఇంకా బాదం డ్రింక్ పౌడర్స్ అలా చాలా అయితే ఉన్నాయి. సో మేము ఎలా ఉంటుందా టేస్ట్ అని చెప్పి మేమైతే ఒక చిన్న బిస్కెట్స్ ఒకటే తీసుకున్నాము. కానీ చాలా అయితే చాలా బాగున్నాయి అన్నమాట బిస్కెట్స్ అయితే. చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ఎవరైనా అయితే ఆ రూట్లో వెళ్ళే పని అయితే ఇక్కడైతే బిస్కెట్స్ అయితే ట్రై చేయండి, బాగుందన్నమాట. సో బిస్కెట్స్ కూడా పెద్ద టెన్ ఆర్ ట్వెల్వ్ అయితే వచ్చాయి. One thirty one fifty rupees ఏమో పడింది, బాగుందన్నమాట. నెక్స్ట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఆ రోజు కొంచెం వర్షం కూడా పడింది, ఒక వన్ అవర్ ఏమో రేణిగుంట అటు సైడ్ వర్షం కూడా పడిందనమాట. సో అందుకని వ్యూ కూడా ఆ రోజు అయితే చాలా బాగుండింది. ఈ రూట్ అయితే మాత్రం హ్యాపీగా వెళ్ళొచ్చండి. ఎవరైనా నెల్లూరు టు బెంగళూరు ఎవరైనా జర్నీ చేయాలనుకుంటే మాత్రం హ్యాపీగా అయితే చేయొచ్చు. రూట్ ప్రాబ్లం అయితే ఏమైతే ఉండదనమాట. రూట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. హ్యాపీగా అయితే జర్నీ అయితే చేయొచ్చు. ఆ రోజు మాకైతే క్లైమేట్ కూడా చాలా బాగుండిందనమాట. అందుకని మేమైతే హ్యాపీగా అయితే జర్నీ అయితే చేసాము. మా పాప కూడా ఇబ్బంది పెట్టలేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మేమైతే ఇంకా లంచ్ చేద్దామని చెప్పి ఒక దగ్గర అయితే ఆగాము.
ఇంకొక దగ్గర అయితే లంచ్ అయితే ఆగామన్నమాట. సో ఇంక ఇలా లంచ్కి అయితే వచ్చాము. సో ఇంకా మా పాప చూడండి మాకంటే ముందే అయితే వెళ్ళిపోయిందనమాట లోపలికి అయితే. సో ఎవ్వరూ లేరు అక్కడైతే. ఆ రోజు హోటల్లో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాము, కానీ మా హస్బెండ్ అయితే సౌత్ మీల్స్ అయితే ఆర్డర్ చేశాడు. నేనైతే ఇంకా పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నమాట. మా హస్బెండ్ ఎక్కడికి వచ్చినా కూడా సౌత్ మీల్స్ అలా అయితే అవైతే ఆర్డర్ చేస్తాడు. కానీ నేనైతే ఎందుకు ఎప్పుడు అవి మీల్స్ ఇంట్లో తినవా అని చెప్పి అంటుంటాను. కానీ మా హస్బెండ్ అయితే మాత్రం అవే అయితే ఆర్డర్ చేస్తుంటాడనమాట. సో నేను మనమైతే అలా కాదనమాట. నేనైతే కొత్తగా ట్రై చేయాలని చెప్పి పన్నీర్ బిర్యానీ అలా అయితే ఆర్డర్ అయితే చేస్తుంటాను. సో నెక్స్ట్ ఇంకా అలా మేమైతే రన్ లంచ్ అయితే చేసేసి నెక్స్ట్ అయితే మళ్ళీ అయితే మేమైతే స్టార్ట్ అయితే అయిపోయాయి అనమాట. వ్యూ చూసారు కదా, చాలా అయితే చాలా బాగుందనమాట. మేమైతే సాంగ్స్ వింటూ అలా హ్యాపీగా అయితే వ్యూని ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా అయితే మేమైతే బెంగళూరు అయితే రీచ్ అయిపోయామన్నమాట. హ్యాపీగా బెంగళూరు అయితే రీచ్ అయిపోయాము సేఫ్గా అయితే. ఈవినింగ్ అయితే ఫోర్ అయిందనమాట మేమైతే బెంగళూరు అయితే వచ్చేసరికి. సో ఇంకా బెంగళూరు రాగానే చూసారు కదా ట్రాఫిక్ తెలిసిందే కదా. సో ఇక్కడ నుంచి మా హౌస్కి అయితే టూ అవర్స్ అయితే పట్టింది. ఓకే అండి, బాయ్.